Hello friends, good morning. నిన్న నైటు ఈ ఛానల్లో ఒక చిన్న స్టోరీ అప్లోడ్ చేశాను. అది జస్ట్ టూ ఎపిసోడ్స్ మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆ స్టోరీని ఫాలో అవ్వండి. చాలా బాగా నచ్చుతుంది అందరికీ. Thank you very much. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మూడుముళ్ల బంధం episode eight fifty six. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు వైపు చూస్తూ ఏంటా చూపు అని అడుగుతుంటే వసు షాక్ నుండి తేరుకొని, అంటే ఇప్పుడు మీకు థర్టీ ల్యాక్స్ ఇవ్వాలా అని వసు అడుగుతుంది. వసు, నిజంగా నీ అమాయకత్వానికి నాకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని విరాజ్ వసు చెంపపై తన చేతులు వేసి, వసు నువ్వు నా అమౌంట్ రిటర్న్ ఇస్తాను అన్నావని అలా మాట్లాడాను. నేను ఎన్ని చేసినా ప్రతి రూపాయి ఈ విరాజ్ భార్యగా నీకు మాత్రమే చెందుతుంది. పిచ్చిదానిలాగా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఇంకా ఈ అగ్రిమెంట్ గురించి మర్చిపోరా అని విరాజ్ అంటుంటే వసు మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తుంది. ఆ మౌనవ్రతం ఏమిటి, ఏదో ఒకటి మాట్లాడు, ఆ చూపుకి మీనింగ్ ఏంటో అర్థమే చావడం లేదు అని విరాజ్ అంటుంటే వసు విరాజ్ వైపు చూస్తూ మీ థర్టీ ల్యాక్స్ మీకు ఇచ్చేస్తాను అని అనగానే విరాజ్ షాక్ వసు నుండి రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని విరాజ్ కనుబొమ్మలు ముడిచి వసు వైపు కోపంగా చూస్తూ అంటుంటే, మీరే కదా అన్నారు నా కోసం ఇప్పటి వరకు థర్టీ ల్యాక్స్ ఖర్చు పెట్టారు అని, అందుకే మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తాను. ఎలాగో ఇంకా ట్వంటీ నైన్ డేస్ అగ్రిమెంట్ ఉంది కదా, ఈ ట్వంటీ నైన్ డేస్లో మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తాను, ఓకేనా అని చెప్పి వసు అక్కడే ఉన్న జ్యువెలరీ బాక్సెస్ అలాగే వదిలేసి శారీస్ మాత్రం లగేజ్ బ్యాగ్లో పెట్టి అమౌంట్ని కూడా అక్కడే వదిలేసి తన బ్యాగ్ తీసుకుని ఒక అడుగు ముందుకు వేయగానే విరాజ్ కోపంగా వెళ్తున్న వసు మోచేతిని పట్టుకుని ఒక్కసారిగా వెనక్కి లాగి వసు చుట్టూ చేతిని వేసి వసు వైపు కోపంగా చూస్తూ, చూడు నువ్వు ఏం చేసినా కూడా నేను భరిస్తున్నాను అంటే దానికి అర్థం నువ్వు బాధపడకూడదు అని నేను అనుకుంటున్నానని. వన్స్ అవన్నీ పక్కన పెట్టానంటే నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది వస్తారా. పిచ్చివాగుడు కట్టిపెట్టి నోరు మూసుకుని అవి కూడా తీసుకుని వెళ్ళు, నాకు చిరాకు తెప్పించకు, అర్థమైందా అని విరాజ్ కొంచెం కోపంగా అంటాడు. అవసరం లేదు, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను అని వసు విరాజ్ని వదిలి బయటకు వెళ్ళిపోతుంటే విరాజ్ స్పీడ్గా మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి మెయిన్ డోర్ లాక్ చేసి కీస్ తన పాకెట్లో వేసుకుని, ఇప్పుడు బయటికి ఎలా వెళ్తావో నేను చూస్తాను. ఏంటి ఇందాక నుండి చూస్తున్నాను, ఏదో రిటర్న్ ఇచ్చేస్తాను అని చెప్తున్నావు. సరే ట్వంటీ నైన్ డేస్ నేను నీకు ఇస్తున్న టైం, థర్టీ ల్యాక్స్ ఎలా తీసుకొచ్చి నాకు ఇస్తావో నేను చూస్తాను. కానీ ఈ ట్వంటీ నైన్ డేస్ నువ్వు నా దగ్గరే నా ఫ్లాట్లోనే ఉండాలి, అర్థమైందా అని విరాజ్ కోపంగా అంటూ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు.
విరాజ్ వెళ్ళిపోగానే వసు నవ్వుతూ, ఇంత మంచివాడివి ఏంటి టైగర్ నువ్వు? నేను ఎప్పుడు కూడా నీకు ఎంత కోపం తెప్పించినా నన్ను భరిస్తూనే ఉంటావా? ఇప్పుడు కూడా నేను నీ అమౌంట్ నీకు రిటర్న్ ఇచ్చేస్తానంటే నీ ఫీలింగ్స్ ఏంటా, నువ్వు నన్ను ఏం చేస్తావా అని అనుకున్నాను. కానీ ఇక్కడ కూడా కనీసం నువ్వు నన్ను బాధ పెట్టకుండా నీ కోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకున్నావు. అయితే ఈ వసు అంటే ఏంటో కూడా నీకు తెలియాలి కదా. తప్పకుండా ఈ ట్వంటీ నైన్ డేస్లో నీ అమౌంట్ నీకు రిటర్న్ ఇచ్చేస్తాను. ఇచ్చి అప్పుడు ఈ వసు నీకన్నా తక్కువ కాదు అని ప్రూవ్ చేసుకుంటాను. కానీ అంత అమౌంట్ నీకు ఎలా రిటర్న్ ఇవ్వగలను అని వసు హాల్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. విరాజ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి ఏంటి ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ మొదటికే వచ్చి ఆగుతుంది. బాబోయ్, నిజంగా నాకు మెంటల్ ఎక్కిస్తుంది రాక్షసి. ఇంకా కొంచెం సేపు ఈ వసు పక్కనుంటే ఎక్కడ తనని కొడతానేమోనని భయం వేసింది. అందుకే లోపలికి వచ్చేసాను అని విరాజ్ రూమ్లోనే చాలాసేపు ఉండిపోతాడు. వసు మాత్రం హాల్లో తెగ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. విరాస్కి మళ్ళీ వసు గుర్తుకు రాగానే, అమ్మో ఈ రాక్షసిని అస్సలు ఒంటరిగా వదలకూడదు, మళ్ళీ ఏదో ఒక తలనొప్పి తీసుకొస్తుంది అని అనుకుంటూ రూమ్లో నుండి బయటకొచ్చి చూసేసరికి వసు మాత్రం హాలు మొత్తం రౌండ్ వేస్తూ ఉండడం చూసి నిజంగా ఒక్కోసారి ఈ వసుకి కొంచెం మెంటల్ ఉన్నట్టు అనిపిస్తుంది. వామ్మో, ఈ మెంటల్ గర్ల్తో నేను లైఫ్ లాంగ్ ఎలా వేగాలో ఏంటో అని విరాజ్ మనసులో అనుకుంటూ వసుకి ఎదురుగా వెళ్ళి నుంచోగానే, తప్పుకో విజ్జు, నీ అమౌంట్ నీకు ఎలా రిటర్న్ ఇవ్వాలా అని ఆలోచిస్తుంటే అడ్డు వస్తావేంటి అని వసు విరాజ్ పక్క నుండి ముందుకు వెళ్ళిపోతుంటే ఈ వసు కళ్ళలో కనిపిస్తుంది ఒకటి, మాట్లాడేది ఒకటి, ఏది అర్థం కావడం లేదు. ఏదో ఒకటి తేల్చాలి అని విరాజ్ మనసులో అనుకుంటాడు. అయితే వసు బయటికి వెళ్లకుండా విరాజ్ లాక్ చేసి ఉంచడం వలన ఆ రోజంతా వసు విరాజ్ ఫ్లాట్లోనే ఉండిపోతుంది. కానీ వసు మాత్రం హాల్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. విరాజ్ ఎంత చెప్పినా కూడా వసు కొంచెం కూడా మాట వినదు. ఇంకా విరాస్కి చిరాకొచ్చి తానే డిన్నర్ ప్రిపేర్ చేసి వసు దగ్గరికి వచ్చి వసు అలా తిరుగుతుండగానే విరాజ్ కూడా వసు వెనుక అటు ఇటు తిరుగుతూ తనకి ఫుడ్ తినిపిస్తూ ఉంటాడు. వసు విరాజ్ తినిపిస్తున్నా కూడా అటు ఇటు తిరుగుతూ తింటూనే ఆలోచిస్తూ ఉంటుంది. ఈవినింగ్ నుండి ఆలోచిస్తుంది. ఏం ఆలోచిస్తుందో అర్థం కాదు. ఈ మేడం గారు ఆలోచిస్తే ఆకాశంలో నుండి డబ్బులేమన్నా కనకవర్షంలాగా కురుస్తాయని అనుకుంటుందా ఏంటి, పిచ్చి పిల్ల అని విరాజ్ మనసులో చిన్నగా నవ్వుకుంటూ వసుకి మాత్రం ఎంతో ప్రేమతో గోరుముద్దలు పెడుతూ ఉంటాడు. వసు అటు ఇటు తిరుగుతూ, విజ్జు చిన్నవి పెట్టు, ఎందుకంత పెద్దవి పెడుతున్నావు, నేను తినలేకపోతున్నా అని అంటూ మళ్ళీ తన మెదడుకి పని చెప్పే పనిలో పడిపోతుంది.
విరాజ్ గట్టిగా నిట్టూర్చి, ఈ రాక్షసి అస్సలు కొంచెం కూడా నా మాట వినేటట్టు లేదు, ఏదో యుద్ధానికి వెళ్ళేటప్పుడు సిద్ధమవుతున్నట్టు ఎంతలా దీర్ఘంగా ఆలోచిస్తుందో అని అనుకుంటూ ఇంకా విరాజ్ వసుకి ఫుడ్ తినిపించి తను కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తాడు. ఇంకా నైటు టెన్ అవుతున్నా కూడా వసు అటు ఇటు తిరుగుతుంటే విరాజ్కి చిరాకు వచ్చి వసుని ఒక్కసారిగా ఎత్తుకుని, తిరిగింది చాలు, ఇప్పటికే ఈవినింగ్ నుండి తిరుగుతున్నావు, ఇలాగే ఇంకొంచెం సేపు తిరిగావంటే రేపంతా బెడ్ పైనే ఉండాల్సి వస్తుంది, అవసరమా, నోరు మూసుకుని పద అని చెప్పి విరాజ్ వసుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. వసు మాత్రం ఒక క్షణం ప్రేమగా విరాజ్ వైపు చూసి మళ్ళీ విరాజ్ తన వైపు చూస్తుంటే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. కళ్ళు మూసుకుని పడుకో, లేచి అటు ఇటు తిరిగావంటే అస్సలు ఊరుకోను, కావాలంటే నా అమౌంట్ నాకు ఎలా రిటర్న్ ఇవ్వాలో రేపు మార్నింగు బాగా ఆలోచించు సరేనా అని అనగానే వసు అలాగే అని తల ఊపి మార్నింగ్ నుండి తిరగడం వలన ఇంకా అలాగే నిద్రలోకి జారుకుంటుంది. వసు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత విరాజ్ వసు వైపు చూస్తూ ఉంటాడు. అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో నాకు కొంచెం కూడా తెలియడం లేదురా. నేనేదో సరదాకి ముప్పై లక్షలు అన్నానని పంతం పట్టి మరీ ఆ అమౌంట్ నాకు ఎలా ఇవ్వాలని ఆలోచిస్తూ కూర్చున్నావు. ఈవినింగ్ నుండి ఎంత చెప్తున్నా వినకుండా తిరుగుతూనే ఉన్నావు అని విరాజ్ వసు పెదవులపై చిన్నగా కిస్ చేసి ఇంక తర్వాత వసు కాళ్ళ దగ్గర కూర్చుని వసు కాళ్ళని తన వడిలో పెట్టుకుని చిన్నగా వసు కాళ్ళని నొక్కుతూ ఉంటాడు. నిజంగా అప్పుడప్పుడు చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తావో తెలుసా వసు, అన్ని గంటలు తిరిగితే అసలు ఈ కాళ్ళు కొంచెమైనా పనిచేస్తాయా? అస్సలు బుద్ధుండదు నీకు, చెప్పినా కొంచెమైనా విన్నావా అని అనుకుంటూ వసు పాదాల్ని చూస్తుంటే వైట్ కలర్లో ఉండాల్సిన పాదాలు ఎరుపు రంగు సంతరించుకున్నట్టు కనిపిస్తుంటే విరాజ్ కోపంగా వసు వైపు చూస్తూ, నీ పని రేపు చెప్తా, ఈ పాదాలు చూసావా ఎలా అయిపోయాయో, రేపు కొంచెమైనా నడవగలవా? ఫైవ్ అవర్స్ అలా తిరుగుతూనే ఉన్నావు, నిన్ను కాదు నన్ను అనాలి ఫస్ట్, ఒకటి కొట్టుంటే నోరు మూసుకుని పడుకునేదానివి, మళ్ళీ ఎక్కువ ఫోర్స్ చేస్తే అదిగో నాపై సీరియస్ అవుతున్నావు, నన్ను కొడుతున్నావు అని స్టార్ట్ చేస్తావు, నీతో పెద్ద సమస్య వచ్చి పడింది అని విరాజ్ అనుకుంటూ ఇంకా వసు కాళ్ళని మళ్ళీ బెడ్పై పెట్టి విరాజ్ లేచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి వసు దగ్గరకు వచ్చి బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఆయింట్మెంట్ తీసి వసు పాదాలకి చిన్నగా మొత్తం రాస్తాడు. అలా మళ్ళీ వసు కాళ్ళని తన వడిలో పెట్టుకుని చాలాసేపు వసు కాళ్ళు నొప్పులు రాకుండా కాళ్ళని చిన్నగా నొక్కుతూ ఉంటాడు. అయితే వసు గాఢ నిద్రలో ఉండటం వలన తనకి అవేమీ తెలీదు. ఇంకా విరాజ్ చాలాసేపు అలాగే వసు కాళ్ళని నొక్కిన తర్వాత ఇంకా తనకి కూడా నిద్ర వస్తుంటే వసు పక్కకు వెళ్ళి వసుని తన దగ్గరికి తెచ్చుకుని వసు వైపు చూస్తూ, నువ్వు నా నుండి ఎలా దూరంగా వెళ్ళాలా అని ప్లాన్స్ వేస్తూ ఉండు, అవన్నీ ఎలా తిప్పికొట్టాలా అని నేను రివర్స్ ప్లానింగ్ వేస్తాను. రేపు మార్నింగు విక్రమ్ దగ్గరికి వెళ్ళాలి. మార్నింగే అమ్మమ్మతో మావయ్యతో మాట్లాడాలి. నీ దగ్గర మాత్రం విలియమ్స్ని పెట్టాలి. నిన్ను అస్సలు నమ్మడానికి వీల్లేదు. లోపల పెట్టి ఫ్లాటు లాక్ వేసి అప్పుడు విక్రమ్ దగ్గరికి వెళ్ళాలి అని విరాజ్ మనసులో అనుకుని అప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో విరాజ్ విక్రమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఎంగేజ్మెంట్ డేటు మ్యారేజ్ డేటు రెండు ఫిక్స్ అవుతాయి. వసుని ఈరోజు విరాజ్ నిజంగా చిన్న పిల్లలాగా ట్రీట్ చేశాడు. చివరికి తన భార్య కాళ్ళని నొక్కడానికి కూడా వెనుకాడలేదు. మరి ఆ విషయం వసుకి తెలీదు. నిజంగా ఆ క్షణం విరాజ్ చేసిన పని వసు చూసి ఉంటే ఎంత బాగుండేదో. నా కోసం నా టైగర్ ఎంతలా తగ్గుతాడో చూడాలి అని ఇదంతా చేస్తుంది. మరి తన టైగర్ తన దగ్గర ఎంతలా తగ్గాడో వసు తెలుసుకోలేకపోయింది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.